అన్నా సర్కు పట్టుకెళ్ళి పదిహేను రోజులు అయింది కనిపించడం మానేసాం వీకెండ్ లని నైట్ పార్టీలని ఎంజాయ్ చేస్తున్నావా అదేం లేదన్నా మరి అది డబ్బు లేవి ఎల్లి కర్ శంకర్ నీకు ఎలా కనబడుతున్నాడు రా మా అమ్మకి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందన్న డబ్బు మొత్తం ఖర్చు అయిందన్న రెండు రోజులు టైం అన్నా బాబ్జీ మనం చేసే వ్యాపారం ఆరోగ్యం పాడు చేసేదే కానీ బాగు చేసేది కాదురా రెండు రోజులు టైం ఇవ్వన్నా

ఆంటి లాయర్ మన కేసులో ఎంతవరకు వచ్చాయి అన్న నీకు విషయం చెప్పాలన్నా అంటే ఈ ఆగస్టు పదిహేను చల్లపల్లి జైలు లారు జెండీరాలే మీ అన్న రేపు చెప్పేది కాస్త సీరియస్ సీరియస్గా విందన్నా సరిపోతుందా ప్రభుత్వం ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై రెండు మంది ఖైదీలు విడుదల చేస్తుంది అయితే ఆ లో చల్లపల్లి జైలు నుండి దుర్గాదాస్ పేరు కూడా దుర్గా యావత్ జోగు శిక్ష పడింది కదా ఎలా బయటికి వస్తున్నాడు సత్ప్రవాతం రావటానికి వీల్లేదు ఇంకో కేసు వాడి మీద పెట్టో అరే రాలేదు రానీ ఆనా అరె జల్బడనే గుర్చేస్తా హాయ్ ఆడుకునే పులిజులకి వెళ్ళి ఏమనదు కానీ ఆకలితో ఉన్న పులిజులకి వెళ్తే చెప్పేస్తుంది వాడు ఆకలితో ఉన్న పులిరా అలాంటి ఆకులతో ఉన్న పులికి జింకను బోల్లో పెట్టి ఎరవేస్తే అవున ఈ ప్రపంచంలో పగన ఆపేది ఒక్క ప్రేమే ప్రేమ నీ మీద వాడుకున్న పగ చల్లారాలంటే వాడు మనసులో ఉన్న ప్రేమను పట్టుకో అప్పుడే నీ ప్రాణాలు పోకుండా ఉంటాయి ప్రేమ ఆ దుర్గాదాస్ గాడి బిడ్డకోవుడు బయటకు వచ్చి ఒకసారి వాడి చేతుల్లో చావురి దగ్గరగా చూసి వచ్చాడు ఈసారి వస్తే వాడు చక్కేస్తాడు వెళ్ళి పెట్టుకోవడా ఇక్కడేరాంటే చిరంజీవి డైలాగ్ చెప్పాలంటే ఎన్టీఆర్ ఫైట్ చేయాలంటే ప్రభాస్ లేపాలంటే కత్తి ఒరే దూరదర్శన్ విత్ వెపన్స్ తో వచ్చా ఓడేసుకున్నారు రన్ అప్పుడు కొంచెం తేలగని మనం ఏం చెప్తాం కాలేజ్ లో చదివే స్వప్నం మీద ఆశీర్ పోస్తాను అన్నావంట స్వప్నించిందా మీరు అమ్మాయి మీద ఆశీర్లు పోస్తూ కత్తులతో నరికేస్తూ గొంతులు కోసేస్తా ఉంటే అమ్మాయి అందరు ఎలా రోడ్ల మీద వచ్చేది నీ వల్ల అందమైన అమ్మాయిలందరూ మొహని గుడ్డలు కట్టుకొని అమ్మా బబులతో తిరుగుతా ఉంటే మేము అందరం ఎలా రా బీట్ వేసుకునేది పిచ్చకి పోతుంది యూత్ అంతా తెలుసా అన్నా దాదా నా నెమ్మెల్యే తాత మంత్రి అని కంత్రి డైలాగ్ లేస్తే ఇంకో నాలుగు ఎక్స్ట్రా పడిపోతాయి స్వామి నాకు డబ్బు చీరలు నగలు మేడలు మిద్దెలు ఇవేమి వద్దు స్వామి నాకు మా ఆయనకి మధ్యలో మా తమ్ముడు పొగ పెట్టేస్తున్నాడు పెంట మీద ఇవన్నీ తీసుకొచ్చి ఇంటి మీద వేస్తున్నాడు స్వామి వాణ్ణి ఎలాగైనా సరే మా కొంపులోంచి బయటికి పంపించే శ్రీనివాస అలా చేస్తే నీ ఏడు కొండలు ఏడు సార్లు నడిచొస్తాను శ్రీనివాస ఏమైంది అన్నయ్య గారు బాగుందమ్మా నువ్వు అన్నయ్య అని పిలుస్తున్నావు నీ తమ్ముడు నన్ను మామయ్య అని పిలుస్తున్నావు ఏ వరుస కన్ఫర్మ్ చేసుకోమంటావమ్మా క్షమించండి అన్నయ్య గారు క్షమించడాలు మన్నించడాలు లేవమ్మా బయటకు రమ్మన్నా ఆ మీరు ఏమనుకోస్తున్నా పిలిచారా ప్రెసిడెంట్ గారు ఏంటి కాలనీ అంతా మా కొమ్మ మీదకి వచ్చారు చందాల కోసం ఏమే ఓ పది రూపాయలు పడే ఏమండి శిలా మీద నా పేరు కూడా చెక్కించండి గ్యాప్ ఉంటే మా బామ్మర్ పేరు కూడా చెక్కించండి నీ బామ్మర్ చందాలరా చంపడానికి ఏం చేశాడండి మావుడు మా అమ్మాయికి పోన్లేండి అమాయకుడు ఈ లోకంలో ఎలా బతుకుతాడు అనుకునేవాడి వాడు పెద్ద మనిషి అయ్యాడు ప్రెసిడెంట్ గారు వాడు అమ్మాయికుడు ఏంట్రా ఎవడైనా లెవెల్ లెటర్ అమ్మాయికి రాస్తాడు వాడు నాకు రాసాడు మీకు రాసాడా లేటుగా కన్నా అందమైన కూతురిని కన్నా ఈ లెటర్ మీ అమ్మాయికి మామయ్యా అని నాకు ఇచ్చాడు మా వాడు తేడా అండి ముందు కాదు పిల్లరా బయటికి నా వరసే కన్ఫర్మ్ చేసుకోండి ఆ అమ్మాయి అదృష్టవంతురాలి వీధిలోనే మంచి సంబంధం దొరికింది

తెలిసిన కుర్రాడు మోటార్ బైక్ మీద లిఫ్ట్ ఇస్తానంటే మీ కూతురు నెక్కించర్రా ఆటో డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిస్తారు ఎలా ఇచ్చాను అటాక్ సిగ్గులేని జన్మ నీ జన్మ గురించి నువ్వెందుకే తిట్టుకుంటా నడి రోడ్డు మీద పరువు తీసేస్తాడు తల్లి లేని పిల్లడు కదా అని పెంచితే ఇంత క్షోభ పెడతాడా తండ్రి అలా తయారయ్యాడు వీడు ఇలా తయారయ్యాడు మీరు ఇలా తయారయ్యారు ఇదిగో ఇప్పుడే చెప్తున్నారు ఈ రోజు నుంచి వాడి ఇంట్లో ఉండడానికి వీల్లేదు నీ నిర్ణయం ఇదైతే నేను ఎక్కడికి వెళ్తున్నారు పదే మరి కలిసి తగలాడండి బావా ఆ కూర లేదు కదా బిరేసద్దా వెయ్యి ఎందుకు అక్క తిట్టిందా నువ్వే చూడు

బామ్మర్తి ఈ బావ కోసం చిన్న పని చేస్తావా చెప్పబోట వాడి కూతురి కంటే అంధగతని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురావాలి ఎక్కడైతే నా పరువు పోయిందో ఏ కాలనీ వాళ్ళ దగ్గర నన్ను నా బామ్మర్తిని చీకొట్టాడో అదే కాలనీలో ఆ ప్రెసిడెంట్ గార్డు ముందు నేను కాలు దగ్గర వేసుకుని తిరగాలి అప్పుడు దాకా నేను కాలరున్న చొక్కాలు వేసుకో ఎంత రిస్క్ అయినా సరే ముంబై వెళ్ళి దేవ్ కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురా వాటికి బొర్ర మీద కొట్టానంటే బొక్కడి పోదు తప్పడ మోకనాయలా చెబా మర్తి నువ్వు నా కోసం చేస్తావా చెయ్యవా నా బావ కళలో ఆనందం చూడటానికి ఈ బామ్మది ఏమైనా చేస్తావు ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్క అమ్మాయి కూడా దొరకట్లేదు అవుతున్న బావకు మాటిస్తాను కదరా నీ బాబావిందు చిరంజీవి అనుకుంటా ఏంట్రా అలా ఫీల్ అయిపోతున్నావు ఆయన మందులో ఉన్నప్పుడు వంద మాట్లాడుకుంటాం అన్ని అయిపోతాయా ఎలా రా ఏడు కొండల వాడే నాకేదో దారి చూపిస్తాడా బాబు కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడ్ అయ్యమ్మా డాడీ ఇప్పుడే దర్శనం ఏంటి డాడీ గోవిందాల గుడికి వచ్చాను డాడీ ఏం డాడీ నాకు పెళ్ళా లేడీ ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ యంగ్ గల్స్ నమస్కారం అండి ఎంతోమంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీవారం పెళ్లి కెళ్ళమన్నారు కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ఒక అమ్మాయిని నుంచి ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో ఏలాటి శనివడిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉంది లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేబితే చచ్చిపోతాడు పుట్టండి ఎందుకు సార్ తను కొట్టున్నాను చూడండి సార్ వీడు ఒక అమ్మాయి లవ్ చేశాడు ఓ ఫెంటాక్యూ ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదు సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళిద్దరిని ఒక్కటి చేస్తాను సార్ ఓహ్ మీరు ఎక్కువ కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడు అన్నానురా అనుకో ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉంది సార్ పైగా ప్రేమించిన వదిలేస్తావా సారీ ఎప్పుడు చేయనలాగే అది అలానా ఆహాహా ఒక్క దెబ్బతో మ్యాటర్ సెటిల్ చేశారు సార్ మీరు ఈరోజు ప్రేమను గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లక్త చచ్చిపోతాను నేను కచ్చినండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమికుల్ని కలుపుతుంటా రియల్లీ ప్రామిస్ మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ లవ్ యు చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డు తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది వాళ్ళ తండ్రి అప్పుడే కనిపించావా సీను నువ్వు నాతో పాటు భీవరం వచ్చి నాకు కొంచెం చేస్తా ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేము ప్రిపేర్ అవుతాం కదా రండి రండి ఇండి బాక కచేసరా ఓ చేస్తానో చేస్తా ఫాలో మీ నాకు ఐఫోన్ నాకు బ్లాక్ బెర్రీ బిల్లు నాకు రావాలి తిర్లు బవలు అని ఈ రెండు కచేసి ఎవరు ఎవరందరూ ఉంది గంటలో వెళ్లిపోతాం త్వరగా పోనే స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోడల్ నేను రావాలా రే అవతరాజు రాజు ఏట్రా ఇది కడుపుకి అన్నం తింటాం గడ్డి సోషలిజం కొంచెం ఎక్కువే రే ప్రసాద్ ఏటి కొత్త మోడల్ వచ్చిందా ఓ పనిచేయరు ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి పెళ్లి ఉంది కదరా ఫోన్ పెట్టు నమస్కారం అండి ఎవరు తాలూకయ్య మీరు నేనండి ఏక నౌకయ్య అబ్బాయి రండి ఏక లౌకమీ నాన్న అప్పులు చేశాడు కదండి ఐపి పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బానే ఉంది నువ్వేట్ లావైపోయావు కోట బియ్యం తింటానండి యోగా చేయొచ్చుగా ఇంట్లో జాగా లేదండి నీకు కూడా మీ నాన్నలాగే నోడు దోలు ఎక్కువరా వారంగా వచ్చింది సార్ ఎవడేడు నా ఫ్రెండ్ అండి నమస్కారం నమస్కారం సార్ ముద్దు రే అవతారా సంపేమంటారా సంపేరా ఈయన నా ఫ్రెండ్ కొడుకు పెళ్లికి వచ్చాడు తీసుకెళ్లి అతిథి ఇంకా లైన్ లోనే ఉన్నావా రుద్రరాజు బంగారు గారు మహానుభావుడు ఆస్తిలో మూడొంతులు కోడి పందాలకి ఆరిపిస్తే ఈవిడ బంగారు రాజు గారు భార్య గారు సుశీలమ్మ వాళ్ళు బంగారు రాజు గారు సోదరులు బయట వాళ్ళతో డబ్బుల పక్కనే ఆలల్లో ఆల ఆడేసుకుంటారండి వీళ్ళిద్దరండి ఈ ఇంటికో ఎల్లరికి మొదల ఉన్నాడండి పాలకులు కనబడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొల్లు చెప్తాడండి

రండి బాబులు ఇదేనండి బంగారు రాజు గారు ఇల్లు అబ్బాయి రాజు గారు వస్తున్నారు అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట ఈడోడు సార్ అందికి షో బంగారు రాజుగారు ఏకేక పుత్రుడు అండి బాబీడు అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోతులంటే వీడు పుట్టాడండి ఈడంటే వీడంటే అందరికీ అండి ఇంటి అమ్మాయికే కన్ను కొడతావరాజు గారు ఏమైంది రాజుగారు ఈ పిన్ను మీ పాదాలు కుచ్చుపోతారు ఇదిగో తీసుకో పండగ చేసుకో ప్రసాద్ ఎవరు రా వీళ్ళు నూత్లో మట్టి తీరానికి వచ్చారా మీ నాన్నగారు ఫ్రెండ్ కోడికి అండి పెళ్ళికి వచ్చారండి నీ పేరండి ఈకల లవ్వుకో లవ్ పొద్దు కుమార్లు పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావ్ సోప్ చంపుతారండి ఎరా సోపులమితే తీసి చూపించా చూపిస్తావా

ఈ పార్క్ కి ఆర్డర్ ఇస్తావరా ఏయ్ ఇండి చెట్టకి ఇచ్చి కొబ్బరి వడ్డ తిప్పించడరా సార్ బాండల్ మాకు పంపించండి సార్ ఈ నోట్లో ఫ్లాల్ పోసి టాయిలెట్ లో గడిగించడరా సార్ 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 నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ ఆ నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ అవుట్ హౌస్ ఆ గుర్తు పెట్టుకో ఈ అబ్బాయి రాజు ఆట పూలితో బేట ఏయ్ ఎవరా రా భోజనం వండుతుంది

వచ్చేది ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతిమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ నేను అదే చెప్పానే లైఫ్ లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్నా రాయచ్చు కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని అబ్బా వచ్చాను కదా వదిలేయండి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అమ్మా భోజనాలు చేతురు గాని రండి దూరదర్శన్

రాత్రిపూట ఎంత చెడపడతారా సార్ ఇప్పుడు ఏమన్నా వెళ్తా సార్ ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది గారి ఇంట్లో పెళ్ళంటే అద్ద్రి కానీ బొక్కలా ఉందన్నాడు సార్ ఈడ అందుకు భీమవరంలో రాజుగారింట్లో పెళ్లి అంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి పోవాలి మరి తిని తొంగుంటే ఎలా మారి మొగ్గుద్ది మరి ఏం చేయమంటావు సార్ రాజుగారింట్లో పెళ్లికి పందిర్ లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మంది ఎక్కుపోయినా పర్వాలేదు సార్ చిందేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం అంత రాజుగారింట్లో పెళ్ళ మజాకా

మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలతో దద్దరిల్లి పోవాలంటే ముందుగా పరిచయం నా పేరు కత్తిసీను కేర్ ఆఫ్ తిరుపతి కత్తిలా ఉంటాను నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెల ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి నా పేరు లవ్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లేకపోతే చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే నేను తీసుకొచ్చింది కష్టాలు చేయకు ఎక్కడ రుద్దుకోవచ్చు మరిసి లోపల